రైతు సోదరులకు మనవి. ఈరోజు మిర్చి పంటలో తెల్లదోమ పచ్చదోమను కంట్రోల్ చేయడానికి మరియు తామర పురుగును నల్లిని కంట్రోల్ చేయడానికి చాలామంది రైతులు కూడా ఈ ఎల్లో అండ్ బ్లూ స్టిక్కీ ట్రాప్స్ని బాగా వాడుతున్నారు. ఈ ఎల్లో మరియు బ్లూ స్టిక్కీ ట్రాప్స్ వాడటం వల్ల ఏదైతే తామర పురుగు కానివ్వండి, నల్లి కానివ్వండి, మరియు తెల్లదోమ పచ్చదోమ కానివ్వండి, చేను మీద దాని యొక్క ఉధృతి అనేది ఎక్కువ కాకుండా దాన్ని కంట్రోల్ చేయడానికి ఈ స్టిక్కీ ట్రాప్స్ అనేది బాగా ఉపయోగపడతాయి. అయితే అమృత అగ్రిటెక్ కంపెనీ వారు గత 7 సంవత్సరాల నుంచి కూడా ఈ స్టిక్కీ ట్రాప్స్ రంగంలో అనేక మంది రైతులకి ఈ స్టిక్కీ ట్రాప్స్ అనేది అందిస్తున్నారు. అయితే గత కొద్ది రోజులుగా అమృత అగ్రిటెక్ వారి గరుడ స్టిక్కీ ట్రాప్ ఏదైతే ఉందో ఒకసారి దీన్ని గమనించాలి ప్రతి రైతు కూడా. అమృత అగ్రిటెక్ వారిది ఈ గరుడ స్టిక్కీ ట్రాప్ అనే బ్రాండ్, ఈ చివరి వచ్చి ఒక గరుడ బొమ్మ ఉంటుంది. దీనికి అనుకరణతో చాలామంది కూడా కర్ర దూర్చుకునే అట్టలే అని చెప్పేసి రకరకాల అట్టలు కూడా మార్కెట్లో తీసుకొచ్చి అమ్ముతున్నారు. ఆ ప్రతి ఒక్కటి కూడా కర్ర దూర్చుకునే ప్రతి అట్ట కూడా గరుడ స్టిక్కీ ట్రాప్ కాదు. ఇది వచ్చాక మనకి హాట్ మెల్ట్ గమ్తో 160 డిగ్రీస్ టెంపరేచర్ దగ్గర స్ప్రే చేసి దీన్ని తయారు చేస్తారండి ఆ గమ్ముని. కాబట్టి ఇది కనీసం 3 నెలల వరకు కూడా దీని యొక్క పర్ఫార్మెన్స్ అనేది తగ్గదు. పూర్తిగా నిండితే తీసేస్తాం తప్పితే, లేకపోతే మనకి ఇది ఆటోమేటిక్గా అది నిండేంత వరకు కూడా అది 2 నెలలైనా 3 నెలలైనా ఈ గమ్ అనేది డ్రై అవ్వదు. మార్కెట్లో నాసిరకం అట్టలు కనుక మనం తీసుకున్నట్టయితే పొలంలో పెట్టిన ఒక 15 రోజుల తర్వాత మెల్లమెల్లగా గమ్ము యొక్క ఆరిపోవటము, దానికి సరిగ్గా స్టిక్ అయిపోవటము, లేదా కలర్ ఫేడ్ అవ్వటం లాంటివి జరుగుతుంటాయి. ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని అనుకరణలను చూసి మోసపోకుండా అమృత అగ్రిటెక్ వారి గరుడ స్టిక్కీ ట్రాప్ మాత్రమే కావాలని అడిగి తీసుకోండి. చూడండి, కంపల్సరీగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తుపెట్టుకోండి. అమృత అగ్రిటెక్ వారి గరుడ స్టిక్కీ ట్రాప్ ఈ చివరి వచ్చాక గరుడ బొమ్మ ఉంటుంది. దీన్ని చూసుకొని ఎల్లో అయినా సరే మరియు బ్లూ అయినా సరే ఈ గరుడ బొమ్మని చూసుకొని తీసుకోవాల్సిందిగా మనవి. నమస్తే.